హాయ్ అండి, welcome to Shubhamastu. నిన్న పెరుగుతో వంకాయ ఆవకాయ రైతా చేశాను. ఇప్పుడైతే ఇదిగో మాగాయ పప్పు చేస్తున్నాను. పాత పచ్చళ్ళు ఉండిపోయినాయి కదా, ఆ పాత పచ్చళ్ళతో మనం ఏమేమి చేసుకోవచ్చు అనేది మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను. నిన్న రైతా అయితే చాలా బాగుంది, వంకాయతో చేశాను. ఆవకాయ పచ్చడి గుజ్జుని వంకాయలో పెట్టి ఈ రోజు అయితే ఇదిగో పప్పు, పసుపు, ఉప్పు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇదిగో మాగాయ పచ్చడి ఉంది నా ఇంట్లో, అది కొంచెం వేద్దాము. దీంట్లో ఉప్పు కారం అన్నీ ఉంటాయి కాబట్టి పప్పులో ఎక్కువ ఏమీ వేయకూడదు, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే ఉడికించేసాను, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి ఇది ఉడికించి పెట్టుకున్నాను. దీనికి ఏం చేయాలంటే మనం ఒక స్పూన్ ఆవకాయ మాగాయ తీసుకుందాం. ఆవకాయ ఉంటే ఆవకాయ, మాగాయ ఉంటే మాగాయ. దానికి మామిడికాయ అయితే ఒక మామిడికాయ పడుతుంది కదా, ఒక మామిడికాయ గుజ్జు అయితే ఒక స్పూన్ వస్తుంది అన్నమాట. మనము పాత పచ్చళ్ళన్నీ ఏదో ఒక రకంగా సేల్ చేసుకోవాలి, టిఫిన్స్ కానీ ఇట్లాగా. ఇప్పుడు ఇందులో వేసి కలిపేసుకుందాం. మంచి కలర్ వస్తుంది, మంచి పులుపు వస్తుంది అన్నమాట. మనం ఏమేసామన్నది మనం చెప్తే కానీ ఎవరికీ తెలీదు, అంత బాగుంటుంది పప్పు అయితే. చూసారా, కొంచెం నీళ్ళు చేసుకుందాము. కొంచెం నీళ్ళు వాటర్ వేసుకొని మనం పొయ్యి మీద పెట్టుకొని ఓన్లీ కొంచెం తాలింపు వేసుకోవడమే. ఇందులో ఎలాగో ఆయిల్ ఉంది, నెయ్యి తాలింపు వేద్దాం ఈసారి, ఇంకా బాగుంటుంది. ఆ మాగాయతో చేసాం కదా, కొంచెం పచ్చడి యాడ్ చేసుకుందాం. ఆవకాయ ముక్కలు వేసుకోవచ్చు, ఇంక ఉసిరికాయ వేసుకోవచ్చు, నిమ్మకాయ వేసుకోవచ్చు. ఏది మన ఇంట్లో ఉంటే అది మనం పప్పులో కూడా వేసుకొని తాలింపు వేసుకోవచ్చు. పప్పు పొయ్యి మీద ఉడుకుతుంది. ఇదిగో నెయ్యి వేసి తాలింపు వేసుకుందాం. పక్కన తాలింపు పెట్టుకున్నాను, నెయ్యి వేద్దాం. పప్పు, రసము, పప్పుచారు ఇలాంటి అన్నిటికీ కూడా నెయ్యి తాలింపు బాగుంటుంది. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ. పప్పులో కొంచెం కొత్తిమీర. నేనైతే కొత్తిమీర వేస్తాను పప్పులో, చాలా బాగుంటుంది. కొంతమందికి ఇష్టం ఉండదు. తాలింపులో కొంచెం ఇంగువ కూడా వేసుకొని వేసేద్దాం. మాగాయ పప్పు అండి ఇది, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనం మామిడికాయ పప్పు, బీరకాయ పప్పు ఇవన్నీ చేసుకుంటాం కదా, ఇది పాత మాగాయతో చేసిన పప్పు. ఇదిగోండి, పప్పు అయితే బాగా రెడీ అయిపోయింది కదా, మాగాయ పప్పు. అలాగే గుమ్మడి వడియాలు, అప్పడాలు. ఈ కాంబినేషన్లో మా ఇంట్లో నిమ్మకాయ పచ్చడి ఉంది, ఇంకా చాలా రకాల పచ్చళ్ళు ఇవన్నీ ఉన్నాయి. వాటిలతో ఈరోజు అయిపోతుంది మాకు. ఇదేనండి ఇక మా పాత పచ్చళ్ళ గురించి, దాన్ని వాటిని ఎలా ఉపయోగించుకోవాలో అవన్నీ మీకు చూపిస్తూ ఉంటాను. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.